Hello friends, welcome to my channel. నేను ఇప్పుడు వచ్చేసి నా afternoon vlog చూపిస్తున్నానండి. చాలా సింపుల్ వ్లాగు, అలాగే ఒక చిన్న రెసిపీ కూడా మీతో షేర్ చేస్తున్నానండి. ఫస్ట్ వచ్చేసి నేను మామిడికాయ పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను, రోటి పచ్చడి. ఇందులో ఇప్పుడు కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా ఇలా రెడీ చేసి పెట్టుకుంటున్నానండి. అలాగే దీనికి కావాల్సినవి ముందుగా రెండు మామిడికాయలు కూడా తీసుకున్నాను, మామూలు సైజువి. అలాగే రెండు స్పూన్ల కారపొడి, కొన్ని వెల్లుల్లి కూడా ఇలా పొట్టు తీసి రెడీ చేసి పెట్టుకున్నాను, కొంచెం జీలకర్ర, అలాగే కొత్తిమీర కూడా తీసుకున్నాను. ఇవన్నీ మనకు మామిడికాయ పచ్చడికి కావాల్సిన ఐటమ్స్ అండి. ఫస్ట్ అన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత నేను ఇప్పుడు మామిడికాయలు రెండు తీసుకున్నాను కదా, వీటి పైన ఉన్న చెక్కు మొత్తం ఇలా తీసేస్తున్నానండి. ఇలా పై పైన ఉన్న పొట్టు తీసేసుకోవాలి మనం మామిడికాయలకు. ఎందుకంటే ఇలా పొట్టు తీసి పచ్చడి దంచుకున్నాం అనుకోండి, వారం రోజుల దాకా నిల్వ ఉంటుంది. అందుకే నేను ఇప్పుడు వచ్చేసి ఈ మామిడికాయల పైన ఉన్న పొట్టు అనేది కొద్దిగా తీసేస్తున్నాను పై పైన. ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. మనం రోట్లో వేసి దంచుకుంటాం కదా, అందు గురించి వచ్చేసి చాలా టేస్టీగా అనిపిస్తుంది. అలాగే రెండు మామిడికాయల్ని నేను ఇలా పొట్టు తీసి రెడీ చేసి పెట్టుకున్నానండి. చూడండి, ఇలా పొట్టు తీసి పెట్టుకోవాలి ముందుగా. అలాగే ఇప్పుడు నేను మామిడికాయలను ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి పెడుతున్నానండి. మనం రోట్లో వేసి దంచుకుంటాం కదా, అందు గురించి వచ్చేసి ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకున్నాం అనుకోండి, పచ్చడి మనం చాలా తొందరగా దంచుకోవచ్చు. అలాగే ఈ మామిడికాయలు కూడా ఎలా ఉన్నాయో నేను టేస్ట్ చూస్తున్నానండి. అంటే పుల్లగా ఉంటే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఈ మామిడికాయ పచ్చడి అనేది. అందుకే నేను వచ్చేసి తిని చూసాను, చాలా పుల్లగా ఉన్నాయండి. ఈ మామిడికాయలు మొత్తాన్ని నేను ఇప్పుడు అంటే ఈ రెండు మామిడికాయల్ని ఇలా చిన్న చిన్నగా చాప్ చేస్తున్నానండి. మొత్తం వీటిని ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా ఇలా కట్ చేసి పెట్టుకోవాలి ముందుగా. ఇలా కట్ చేసి పెట్టుకున్న తర్వాత వీటిని వచ్చేసి నేను ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నానండి, మనం రోట్లో వేసి దంచుకోవడానికి. మీ దగ్గర రోలు లేకుంటే మిక్సీ జార్ కూడా యూజ్ చేయొచ్చు. కాకపోతే రోట్లో వేసి దంచుకోవడం వల్ల టేస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. అందుకే నేను ఈరోజు వచ్చేసి రోట్లో వేసి దంచుతున్నాను ఈ మామిడికాయ పచ్చడిని. వీటిని వచ్చేసి నేను ఇప్పుడు హాల్లోకి తీసుకెళ్తున్నాను, ఎందుకంటే అక్కడ రోలు ఆల్రెడీ నేను ఇలా రెడీ చేసి పెట్టుకున్నానండి. చూడండి, ఇలా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు నేను రోట్లో వచ్చేసి కొన్ని మామిడికాయ ముక్కలు కూడా వేసానండి. వీటిని ఇప్పుడు మనం మెత్తగా దంచుకోవాలి, అంటే కచ్చా పచ్చాగా దంచుకోవాలి, మరీ మెత్తగా పేస్ట్గా కాకుండా. కాకపోతే రోట్లో దంచుకోవడానికి కొంచెం టైం పడుతుంది కదా, అందు గురించి మనం మెత్తగా దంచుకుంటే సరిపోతుంది.
చూడండి, మామిడికాయ ముక్కల్ని మనం ఇలా దంచుకోవాలి. ఇలా దంచుకుంటే చాలా తొందరగానే అయిపోతుందండి. ఇలా రోట్లో వేసి దంచుకోవడం వల్ల టేస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. అందుకే నేను ఈరోజు రోట్లో వేసి దంచుతున్నానండి. చూడండి, ఇలా దంచుకోవాలి. మామిడికాయ ముక్కలు బాగా దంగాయి. వీటిని వచ్చేసి నేను ఒక ప్లేట్లోకి తీసుకున్నానండి. మీకు పేస్ట్ లాగా కనిపిస్తుంది, కాకపోతే ఇది పోపు చేసినప్పుడు తెలుస్తుందండి, కొంచెం ముక్కలు ముక్కలుగానే ఉంది, కచ్చా పచ్చాగా. అలాగే ఇంకా కొన్ని మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని కూడా ఇలా రోట్లో వేసి దంచుతున్నానండి. ఇలా రోట్లో వేసి దంచుకోవాలి. మనం మిక్సీలో కూడా వేసుకోవచ్చు, కాకపోతే మనం రోట్లో వేసిన టేస్ట్ అనేది మిక్సీలో వేసినప్పుడు రాదు. అందుకే నేను ఈరోజు వచ్చేసి రోట్లో వేసి దంచుతున్నానండి మామిడికాయ పచ్చడిని. రోట్లో కూడా కొంచెం టైం తీసుకుంటుంది, కాకపోతే టేస్ట్ బాగుంటుంది కాబట్టి రోట్లో వేసి దంచుకోవాలి. ఇది కూడా బాగా మెత్తగా దంగింది. దీన్ని వచ్చేసి నేను ఒక ప్లేట్లోకి తీసుకున్నాను ఈ మామిడికాయ మిశ్రమాన్ని మొత్తాన్ని. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నేను వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొత్తిమీర, జీలకర్ర కూడా వేశాను. వీటిని కూడా మనం కచ్చా పచ్చాగా దంచుకోవాలండి. చూడండి, వీటిని కూడా ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. అంటే వీటిని కూడా ఇలా దంచుకున్న తర్వాత మనం ముందుగా దంచి పెట్టుకున్న మామిడికాయ మిశ్రమాన్ని మొత్తాన్ని ఇందులో వేసుకోవాలండి. ఇలా వేసి మనం ఒకసారి కలిపి ఈ రెండు బాగా మిక్స్ అయ్యేలాగా మళ్ళీ ఒకసారి బాగా దంచుకోవాలి. చూడండి, ఇలా దంచుకోవాలి మామిడికాయ పచ్చడికి. ఇలా దంచుకున్న తర్వాత ఇందులో వచ్చేసి నేను సాల్ట్ యాడ్ చేస్తున్నాను. అలాగే రెండు స్పూన్ల కారపొడి కూడా వేసానండి. ఈ మామిడికాయ పచ్చడి అనేది కారపొడితోనే ఎక్కువ టేస్ట్ ఉంటుందండి. అందుకే నేను ఈరోజు వచ్చేసి కారపొడి వాడాను. మీకు కారపొడి నచ్చకుంటే పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా కారపొడి ఉప్పు రెండు వేశాక మళ్ళీ ఒకసారి మనం బాగా దంచుకోవాలి. ఈ మామిడికాయ పేస్ట్కి ఈ కారపొడి ఉప్పు అనేది బాగా పట్టేలాగా కలుపుకోవాలి, అంటే దంచుకోవాలి ఇలాగా. చూడండి, ఇలా దంచుకున్నాం కదా. ఇలా దంచుకున్న తర్వాత దీన్ని వచ్చేసి నేను ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నానండి. ఈ రెసిపీ వచ్చేసి నేను అమ్మ దగ్గర నేర్చుకున్నాను. అమ్మ వచ్చేసి సమ్మర్లో ఎప్పుడు ప్రిపేర్ చేసేది మామిడికాయ పచ్చడి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఈ రెసిపీ అనేది ఎందులోకైనా సర్వ్ చేసుకోవచ్చు, ఒక రైస్లోకే కాకుండా. అలాగే మొత్తం నేను ఇప్పుడు మామిడికాయ మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇలాగా ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత దీన్ని వచ్చేసి నేను ఇప్పుడు పోపు చేయడానికి కిచెన్లో కూడా తీసుకెళ్ళానండి.
అలాగే కిచెన్లో వచ్చేసి ఇప్పుడు నేను పోపు చేయడానికి ఫస్ట్ స్టవ్ మీద ప్యాన్ కూడా పెట్టాను. ఇందులో వేయడానికి కొన్ని ఎండుమిరపకాయలు కూడా తీసుకుంటున్నానండి. మనం పచ్చడి మిశ్రమంలో ఎండుమిరపకాయలు పోపు వేస్తే చాలా టేస్టీగా అనిపిస్తుంది కదా పచ్చడి, స్పైసీగా. అందుకే నేను కొద్దిగా ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. అలాగే ఇప్పుడు నేను ప్యాన్లో ఆయిల్ వేశాను. ఆయిల్ కూడా వేడెక్కిందండి. ఇలా ఆయిల్ వేడెక్కాక ఇందులో జీలకర్ర అలాగే ఆవాలు వేశాను, పోపు దినుసులు. ఇవి ఫ్రై అయ్యాక ఇందులో ఎండుమిరపకాయలు, కరివేపాకు రెమ్మలు, ఎండు రెబ్బలు వేశాను, వెల్లుల్లి ఎండు రెబ్బలు. ఇలా అన్నీ వేసి మనం ఒకసారి ప్యాన్ ఇలా కలుపుకొని తర్వాత ఇందులో వచ్చేసి నేను ఇప్పుడు పసుపు కూడా యాడ్ చేస్తున్నానండి పచ్చడికి సరిపడా. ఇలా పసుపు వేసి మళ్ళీ ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మామిడికాయ పచ్చడిని మొత్తం ఇందులో వేసుకోవాలండి. ఇలా వేసి ఈ మనం పోపు వేసిన ఆయిల్ మిశ్రమం అనేది ఈ మామిడికాయ పచ్చడికి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఒక నిమిషం స్టవ్ అనేది సిమ్లో పెట్టి కలుపుకోవాలండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే ఈ మామిడికాయ పచ్చడి అనేది వారం రోజుల దాకా నిల్వ ఉంటుంది. మళ్ళీ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మనం రోట్లో వేసి దంచుకున్నాం కదా, అందు గురించి. చూడండి, పచ్చడి మొత్తం ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను నేను మామిడికాయ పచ్చడి అనేది. ఇలా రెడీ అయిన తర్వాత దీన్ని వచ్చేసి నేను ఒక బౌల్లోకి తీసుకుంటున్నానండి. చూడండి, ఇలా బౌల్లో సర్వ్ చేస్తున్నాను ఈ మామిడికాయ పచ్చడిని. మీకు ఈ రెసిపీ తెలిస్తే నాకు కామెంట్స్లో చెప్పండి. మీరు కూడా ఇలానే చేస్తే కూడా నాకు కామెంట్స్లో చెప్పండి. అలాగే నేను ఇలా పచ్చడి బౌల్లోకి తీసుకున్న తర్వాత పోపు అనేది టైల్స్ మీద బాగా పడిందండి. అందు గురించి వచ్చేసి నేను ఫస్ట్ స్టవ్ స్టవ్ అలాగే టైల్స్ కూడా బాగా తుడుస్తున్నాను. ఇలా మనం ఎప్పుడు వంట చేసిన ఎంబడే తుడుచుకున్నాం అనుకోండి, టైల్స్ చాలా నీట్గా ఉంటాయి. అందుకే నేను ఎప్పుడు వంట చేసినప్పుడే క్లీన్ చేసి పెడతాను ఇలా టైల్స్ అలాగే గ్యాస్ స్టవ్ అనేది. చూడండి, మన మామిడికాయ రోటి పచ్చడి రెడీ అయిపోయింది. ఇది చాలా పుల్ల పుల్లగా కొంచెం కారం కారంగా ఉంటుందండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్స్లో చెప్పండి. దీన్ని వచ్చేసి నేను ఇప్పుడు ఒక ప్లేట్లో కూడా తీసుకుంటున్నానండి. ఈరోజు వచ్చేసి నేను రైస్లోకి సర్వ్ చేస్తున్నాను. ఇది ఏ రెసిపీ ఏ దాంట్లోకైనా చాలా బాగుంటుందండి. అంటే రైస్లోకే కాకుండా చపాతీలు, నాను, పూరి ఏదైనా బాగుంటుందండి. అలాగే నేను ఇప్పుడు ప్లేట్లో రైస్ కూడా పెడుతున్నానండి. చూడండి, మామిడికాయ పచ్చడిని వచ్చేసి నేను ఈరోజు రైస్లోకి సర్వ్ చేశాను. ఇలాగా చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా ఈ మామిడికాయ పచ్చడి అనేది.
మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. అలాగే ఈరోజు వీడియో చూసారు కదా, మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.